హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం meesho నుండి తెప్పించాం కదండి ఫైవ్ మీటర్స్ క్లాత్, దాంతో కుడతాను చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకండి. మిడిల్లో ఒకటి టిప్ చెప్తాను. లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ కావాలి, అందుకు ఈ ఫైవ్ మీటర్స్లో నుంచి ఒక మీటర్ కట్ చేస్తున్నాను బాడీ పార్ట్ కోసం. మిగతా ఫోర్ మీటర్స్ ఉంది కదండి, ఈ వన్ మీటర్ పక్కన పెట్టుకుందాం. ఈ లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు మనం ఫోర్ లేయర్గా వేసుకోవాలి. నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసి ఇప్పుడు నాలుగు మడతలు వేసుకున్నాం కదండి బాడీ పార్ట్ కోసం. మనకి మనకు బాడీ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. దాన్ని నాలుగు భాగాలుగా చేసుకుందాము. నాలుగు భాగాలుగా చేసుకుంటే నైన్ వస్తుంది, నైన్ ఇంచెస్. ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకండి. షోల్డర్ తీసుకున్నాము సెవెన్ ఇంచెస్ షోల్డరు, కిందికి వచ్చేసి నైన్ ఇంచెస్. టేప్ ఉల్టా పెట్టానండి, మర్చిపోయాను. లెంత్ వచ్చేసి సిక్స్టీన్ తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. ఖర్చుకు కొంచెం వదిలిపెట్టాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలిపెట్టాను. చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ తీసుకున్నాను. మిస్ అవ్వకుండా చూడండి. కిందికి సేమ్ దానిలాగానే ఎంత లెంత్ ఉందో అంత తీసేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ అన్న ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. ఒక ఇంచు హాఫ్ ఇంచు మందం లోతు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మంచిగా రౌండ్ షేప్ మంచిగా కరెక్ట్ వస్తుంది. పెట్టుకుంటున్నానంటే కొంచెం ఇక్కడ నడుము దగ్గర కిందికి జారకుండా ఉండడానికి కొంచెం కట్ చేస్తే మంచిగా కరెక్ట్ పట్టుకొని ఉంటుంది. పిన్స్ పెడుతున్నానండి, అటు ఇటు కదలకుండా కరెక్ట్ ఉంటుంది క్లాత్. మనం కట్ చేసినా కూడా అలాగే ఉంటుంది. మనం లైనింగ్ నీట్గా కట్ చేసుకున్నాం అనుకో, మెయిన్ క్లాత్ ఎట్లున్నా కుట్టొచ్చు. లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలండి, నీట్గా కట్ చేసుకోవాలి.
షోల్డర్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, త్రీ ఇంచెస్కి డాట్ పెట్టుకున్నాను. కొంచెం షోల్డర్ కింది కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నాం అనుకో షోల్డర్స్ జారకుండా ఉంటాయండి. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం. అందులో త్రీ ఇంచెస్ షోల్డర్ తీసుకోవాలి నెక్ కోసం. సిక్స్ అండ్ హాఫ్ కిందకి వీ నెక్ పెడుతున్నానండి. సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ మన ఇష్టం, ఇంకా ఒక్కొక్కరు సెవెన్ కూడా పెట్టుకోవచ్చు, అది బాడీని బట్టి ఉంటుందండి. ఇలా స్ట్రైట్ లైన్ తీసుకొని కొంచెం లోతుకు తీసుకున్నామంటే నీట్గా వస్తుంది నెక్. ఇది ఫ్రంట్ పార్ట్. త్రీ ఇంచెస్ కిందికి పెట్టుకోవాలి. కొంచెం బోట్ నెక్ లాగా వస్తుంది వెనకాల.
సీదా
డీప్ అంటే డీప్గా కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము.
డబల్ షేప్లో వస్తుందానే, యూ షేప్లో
ఒక ఇంచు లోతు తీసుకోవాలి కొంచెం క్రాస్లా,
పడుతున్నాం మనం ఒకసారి.
నెక్ రౌండ్గా వస్తుంది. మనం మెయిన్ ఏంటంటే కటింగ్ నీట్గా రావాలి. కటింగ్ నీట్గా వస్తే ఫ్రాక్ కూడా నీట్గా వస్తుంది. కొంచెం లోతు తీసుకుంటున్నా ఫ్రంట్ నెక్ వచ్చేసి. మనం ఫస్ట్ ఫైవ్ మీటర్లో మీటర్ కట్ చేసుకున్నాం కదండి బాడీ పార్ట్ కోసం, దాన్ని కూడా నాలుగు ఫోల్డ్లు చేసి మర్చేసుకొని వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని కట్ చేసుకోవాలి.
ఏడు కలలను చూచినది, ఏడు కలలను చూపించినది. అయ్యో సిగ్గు నాది పగిలిపోయినది,
ఈ పిన్స్ ఏంటంటే పిన్స్ పెట్టుకున్నాం అనుకో క్లాత్ ఎటు జరగకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
పగిలిపోయినది.
కొంచెం గాలి వచ్చినా ఏదైనా కూడా ఫ్యాన్ వేసుకున్న కటింగ్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది.
ఇక్కడ ఎక్కువ మొత్తం పర్ర పర్ర చింపుతాంది.
నాకు కూడా మిషన్ రాదండి, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇంట్లో వరకే, బయట వాళ్ళు అయితే ఏం కుట్టాను. కానీ ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నా. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి.
ఏం చెప్తుందంటే అక్కడికి మమ్మీ డ్రెస్ కుట్టింది. సో నేనైతే డ్రెస్సులు meesho లో ఆర్డర్ పెట్టుకుని శారీ ఆర్డర్ పెట్టుకున్నాను.
చేతి లూజులు వచ్చే చేతి లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నా.
మంచి ఒక డ్రెస్ అయితే నేను కుట్టించుకుంటాను. లేకపోతే మమ్మీ శారీస్ ఇవన్నీ కుట్టింది, ఇట్లా ఇట్లా కుట్టించుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కుట్టింది, అది కూడా వేసుకుంటా.
ఎందుకంటే ఒక టూ ఇంచెస్ కుట్టలేకపోతే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నా అండి, పఫ్ హ్యాండ్స్ పెడదామని చిన్నగా.
తీయలే.
ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఫోర్ మీటర్ క్లాత్ ఉంది కదా, ఏది మూడు ఇంచులు తీసుకున్నా, మూడు లేయర్లు కుట్టాలనుకున్నాం కదా, eleven inches eleven inches eleven inches తీసుకున్నాను. మనకు ఫుల్ కాదు కదండి ఫ్రాక్, నీ లెంత్ వరకే కాబట్టి సరిపోతుంది అది. ఇలా స్ట్రైట్గా లైన్స్ కొట్టుకోవాలి. కటింగ్ వచ్చిన వాళ్ళు స్ట్రైట్గా కట్ చేస్తారు. చూడడమే కాదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పైన
పదకొండు ఇంచులు పదకొండు ఇంచులు పదకొండు ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ నా నుంచి చిన్న టిప్ అండి, ఇలా కటింగ్ రాని వాళ్ళ కోసం. కార్నర్కి చిన్నగా కట్ చేసుకొని మిడిల్లో రెండు చిన్న దారాలు ఉంటాయి చూడండి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా వస్తుంది.
నేను తీయనేది.
ఆ మిడిల్లో రెండు దారాలు ఇగ్గామనుకో చిన్న గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ నుంచి కట్ చేయొచ్చు.
ఏ జస్ట్ ఆగు, అక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది.
కటింగ్ కూడా స్ట్రైట్గా వస్తుందండి,
కింద తీసింది అయితే తీసినావు కదా.
నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది.
ఈ కవిత అంటే ఎందుకు ఫోన్ చేస్తారు? గణేష్ నగర్ కవిత అంటే
ఇలా రెండు దారాలు లాగినామనుకోండి మంచిగా నీట్గా వస్తుంది.
ఇయన్నా ఇయన్నా
కటింగ్ కూడా ఈజీ ఉంటుంది కట్ చేయడానికి.
ఏడ పెట్టాలి?
ఇక్కడ మీకు కనిపించట్లేదు కానీ బయటనైతే కనిపిస్తుంది.
పెట్టినా కానీ
మిడిల్లో గ్యాప్ వస్తుంది చిన్నగా, ఎందుకంటే మనం రెండు దారాలు తీసినాం, రెండు దారం పోగులు తీసినాం కదండి మిడిల్లో.
నాకంత పర్ఫెక్ట్ ఏం రాదండి కటింగ్. నా నుంచి చిన్న టిప్. మిడిల్లో తెగినా పర్లేదండి, మళ్ళీ మిడిల్లో చిన్న కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మిడిల్లో కట్ చేసి లాగితే అయిపోతుంది.
హ్మ్.
ఇలా స్ట్రైట్గా వస్తుంది కటింగ్ అయితే. ఇప్పుడు పైన పార్ట్ వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉంది కదండి. ఈ టూ మీటర్స్ ఏమో మూడు లేయర్లు అని చెప్పాము కదండి, కింది లేయర్కి అటాచ్ చేయాలి. ఈ టూ మీటర్స్లో మళ్ళీ మిడిల్లో కట్ చేయాలి. పైన టూ మీటర్, మిడిల్ది ఫోర్ మీటర్, ఇంకా కిందిదేమో సిక్స్ మీటర్స్.
అప్పుడే స్టార్ట్ చేసి
మీకు అర్థమైంది అనుకుంటున్నా. లైనింగ్ క్లాత్ వచ్చేసి మిడిల్లో కట్ చేస్తున్నానండి. ముందుకు ఒక పార్ట్, వెనుకకు ఒక పార్ట్, అట్లయితే ఈజీ ఉంటుంది కుట్టడానికి కూడా. నేనైతే అలా కుడతా ఫ్రాక్స్ అయితే.
ఆపాలా?
రెండు పార్ట్లుగా కట్ చేసిన. ఈ కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదండి, లెవెన్ మీటర్స్ లెవెన్ మీటర్స్, అవి మిడిల్కి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఒక పార్ట్, బ్యాక్ ఒక పార్ట్ అను. దేని దానికి సపరేట్గా కుట్టి మళ్ళీ అటాచ్ చేస్తే నీట్గా కనిపిస్తుంది. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతానేమో అనేసి పైన పార్ట్ ఇందాక టూ మీటర్స్ కట్ చేసిన కదండి, అది కింది లేయర్కి అటాచ్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నా. స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దామండి. ముందు బాడీ పార్ట్ అటాచ్ చేద్దాం. నేను మర్చిపోయి షోల్డర్ పైన కుట్టేశాను, చూసుకోలేదు. ఇది బ్యాక్ పార్ట్. నేనేం చేస్తా అంటే ఇట్లా బ్యాక్ పార్ట్ ఉన్న ఇలా కుట్టినాక ఉల్టా తీస్తా. ఇందాక కుట్టాను కదండి, అది విప్పుతున్నా. ఇలా చిన్న కట్స్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది నెక్ పార్ట్ అనేది. ఇట్లా ఉల్టా తీసినామనుకో, ఉల్టా తీసి మళ్ళీ ఒక చిన్న కుట్టేసుకుంటే సరిపోతుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంకా చుట్టూ ఒక కుట్టు వేసుకున్నామంటే ఇటు కదలకుండా ఉంటుంది. ఇంకా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఇలా చుట్టూ కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది కట్ చేసుకుంటే అయిపోతుంది. ఏమవుతుంది? నేనైతే షోల్డర్ నుంచి ఇట్లా మిడిల్కి ఇట్లా తీసుకొని టక్స్ పెట్టుకుంటా. కాకపోతే ఇప్పుడు మీకు అర్థం కావాలనేసి మిడిల్ నుంచి ఫోర్ ఇంచెస్ అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ పైకి కూడా ఫోర్ ఇంచెస్ టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే అండి, ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పైకి ఫోర్ ఇంచెస్. ముందు పాటుకి వెనక పాటుకి సేమ్ పెట్టుకున్నాను టక్స్. మిడిల్లో లైన్ ఎందుకు గీసానంటే మీకు అర్థం కావడం కోసమని గీసానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. లాస్ట్లో ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కట్ చేసుకున్న లెవెన్ ఇంచెస్ ఉంది కదండి, అది చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుందామని అనుకున్నా. కాకపోతే చాలా టైం పట్టేటట్టుంది అనేసి ఏం చేసిన అంటే దొడ్డు కుట్టేసిన. నెంబర్ ఫైవ్ మీద పెట్టేసి దొడ్డు కుట్టేసేసిన.
ఇలా ఫైవ్ మీద పెట్టి కుట్టాను దొడ్డు కుట్టు. ఎందుకంటే దారం బట్టి లాగినామనుకో మనకు చిన్న చిన్న frills లాగా వస్తాయి. ఇంకా ఎందుకంటే చిన్న చిన్న కుర్చీలు పెట్టుకున్నామనుకో ఒకటి ఎక్కువ తక్కువ రావచ్చు, అందుకోసమని ఇలా కుట్టాను. మెల్లగా లాక్కుంటే సరిపోతుంది, నీట్గా వస్తుంది. ఇంకా అన్నీ సేమ్ అన్నీ అలానే కుట్టానండి. మిగతా కట్ చేసిన పీసెస్ కూడా ఇట్లా నీట్గా అనుకొని, మనకేందంటే మనం నడుము వచ్చేసి థర్టీ సిక్స్ కదండి, థర్టీ సిక్స్లో సగం ఎయిటీన్, మనకి ఎయిటీన్ రావాలి. ఎయిటీన్ వచ్చేసి కొంచెం ఎక్కువ వచ్చింది, పర్లేదు. దాని మించి ఒక చిన్న కుట్టు వేసుకున్నాం అనుకో, కింది లేయర్ కూడా అట్లే కుట్టాను. పైన లేయర్కి కింది లేయర్ అటాచ్ చేస్తున్నా. కుట్టాక అర్థమవుతుంది మీకు, ఇప్పుడు అర్థం కావట్లేనట్టుంది మీకు. ఎవరైనా కుట్టుకునే వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి కంపల్సరీ. ఇట్లా వస్తుందండి లేయర్స్. ఫస్ట్ టూ యాడ్ చేసిన, ఇంకొకటి యాడ్ చేయాలి. లైనింగ్ మీద చిన్న చిన్న కుచ్చులు పెట్టి కుట్టుకున్నాను, frills పెట్టి దేని దానికి అటాచ్ చేస్తున్నానండి. వస్తుందండి చూడండి. జాయింట్ చేస్తున్నాను బాడీ పార్ట్ కింది పార్ట్ వచ్చేసి.
అయితే నీకు
నా మిషన్ పాత మిషన్ అండి, సరిగా రావట్లేదు. ఈ లాస్ట్ లేయర్కి మనం చుట్టూ కుట్టుకోవాలండి, చిన్న ఫోల్డ్ చేసి చిన్న మడత మీద కుట్టుకున్నాం అనుకో నీట్గా వస్తుంది.
అట్లే ఉంచు.
ఇలా చిన్న కుట్టుకున్నామనుకో నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. అలానే చుట్టూ కుట్టుకోవాలండి. ఎలా ఉందో చూడండి ఫ్రాక్, మా పాప వేసుకుంది ఆల్రెడీ. హెయిర్కి బ్యాండ్ కుట్టాను, చేతికి స్క్రంచ్ కుట్టాను, నడుముకి హిప్ బెల్ట్ కుట్టాను.
ఓకే.
ఎలా ఉందో చూడండి. సైడ్కి పాకెట్ కూడా కుట్టానండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.